ఒక నిమిషం, ఒక నిమిషం మాట్లాడతాను.
సార్ కాలేదు, మీరు అట్లా పోయి చూడండి సార్, మీకు అర్థమవుతుంది. ఎంత ఇట్లా అవి పెట్టుకొని వచ్చింది అటు. తిరుపతి హాస్పిటల్ ఉంది సార్. రాయి వచ్చి బ్లడ్. సార్, నా పేరు రమణారెడ్డి, చల్లగానిపల్లి గ్రామం. సార్, షెడ్ వేసుకున్నాం మేము ఊరు బయట, ఆవులు కట్టేసుకొని ఇక్కడే ఉన్నాము ఫ్యామిలీతో. 9, 9:30కి స్టార్ట్ అయింది సార్ వర్షం. గాలి ఎక్కువ వచ్చింది. మొత్తం షీట్లంతా ఎత్తేసుకొని పక్క వాళ్ళు కాపురం ఉన్నారు, అక్కడ పోయి వచ్చింది ఒక ఇంటి మీద. మాది వచ్చి ఆవులు అంతా ఈడ కట్టేసుకొని చాలా నష్టమైంది సార్. దాన్ని ఏమన్నా మీరు గవర్నమెంట్ తరఫున హెల్ప్ చేయాలి సార్. మేము ఇక్కడే పండుకున్నాము ఆల మూడు. ఏదో మా టైం బాగుంది కాబట్టి పైకి లేచి వెళ్ళిపోయినాయి షీట్లు. అవి రాళ్ళు వచ్చి పడిపోతా ఉండే, కాబట్టి మేము మేల్కుంటున్నాం. అప్పుడు మా టైం బాగానే ఉంది కాబట్టి, లేకుంటే మేము డ్యామేజ్ సార్. ప్రాబ్లం అంటుంది సార్. పక్కింటి వాళ్ళకి ఈ షీట్లు పోయి వాళ్ళ షెడ్ మీద పడినాయి సార్. కాబట్టి ఆ పాపకు వచ్చి రాయి వచ్చి పడిపోయి తల బుర్ర పగిలిపోయింది సార్. ఆ పాపకి కుట్లు వేసినారంట, సిమ్స్లో ఉంది సార్. 3-4 లక్షలు సార్ ఇది వాల్యూ. కూలి వాళ్ళకే 90,000 సార్ ఒప్పించింది. మెటీరియల్స్ అంతా ఎంత అవుతుందో ఒకసారి క్యాలిక్యులేషన్ సార్.
మా ఊరు చలగానపల్లి. రాత్రి గాలి వాన వల్ల మా పక్క వాళ్ళ షెడ్ వచ్చి మా ఇంటి పైన పడి, మేము అన్నం తింటున్నప్పుడు ఆ రాళ్ళు వచ్చి పడి మా అమ్మకి హెడ్ తగిలింది. నాకు లైట్గా తగిలిన వల్ల మా అమ్మకి చాలా సీరియస్ అయింది. గాలి వాన వచ్చి ఆ షెడ్ పడినందుకు సీరియస్ అయింది.
ఎంతమంది ఉన్నారు రాత్రి?
తొమ్మిది మంది సార్. తొమ్మిది మంది ఉన్నారు.
నువ్వు వంట రూమ్లో ఉన్నప్పుడు?
వంట రూమ్లో మేము మా అమ్మ నేను ఇద్దరు ఉన్నప్పుడు మాకు ఇద్దరికి తగిలింది. పక్కలో హాల్లో ఉన్న వాళ్ళకి ఏమి కాలేదు.
వంట రూమ్ పోయి
వంట రూమ్ పక్క మొత్తం నాశనం, ఇది పగిలిపోయింది సార్.
అంతేకాకుండా
వంట రూమ్ పోయింది. ఈ సైడ్లో ఈ పక్క హాల్లో ఉన్న రేకులు పోయినాయి సార్.
వాళ్ళు ముందర
ఆవుల షెడ్డు, ఇక్కడ ముందర వేసిన షెడ్డు రెండు పోయినాయి సార్. శ్రీలంక జరిగింది సార్.